Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తప్పకుండా ఎంపీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఖచ్చితంగా ఒక సంఘటన గురించి విపరీతంగా చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చ గురించి అనేక మంది మాట్లాడారు. మనం కూడా ఈ వీడియో చేయాలనుకున్నప్పటికీ జనసేన పార్టీ అధినేత దీని గురించి ఏమైనా మాట్లాడతాడా, ఆయన మాట్లాడిన తర్వాత మనం మాట్లాడాలనే ఉద్దేశంతో ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ లేకపోతే జనసేన పార్టీ అధినేత కానీ దీని మీద స్పందించకపోవడంతో ఇక ఖచ్చితంగా వివరాలన్నీ మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకురావాలి కాబట్టి వీడియో చేయవలసి వస్తుంది. ఇక ముఖ్యంగా వీడియోలోకి వెళ్తే జనసేన పార్టీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జి కోట వినూత అలాగే చంద్రబాబు వీరి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ సంఘటన కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ కుర్రవాడిని వీరు హత్య చేయడము, అతనిని తీసుకెళ్లి చెన్నైలో రివర్ డెలివరీ కూడా చేయడం మనందరం చూసాం. అది ముమ్మాటికి తప్పే, వారికి న్యాయస్థానాల నుంచి శిక్ష పడవలసిందే. అయితే ఇక్కడ ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎందుకో మౌనం వహిస్తున్నారు. ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినూత చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లేటప్పుడు కొన్ని సంచలనమైన ఆరోపణలు చేశారు. ఈ సంచలనమైన ఆరోపణలు ఏంటి అంటే, మమ్మల్ని 2024 సార్వత్రిక ఎన్నికల్లో మేము పోటీ చేయవలసి ఉంటే మాకు రాజీ చేసి తెలుగుదేశం పార్టీకి సీట్ ఇచ్చి బొజ్జల సుధీర్ రెడ్డితో కాంప్రమైజ్ చేశారు. అయితే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ మా డ్రైవర్ ద్వారా ప్రైవేటు వీడియోలు తీసి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి భయపెట్టాలనే ప్రయత్నం చేశారు. మా డ్రైవర్కు 50 లక్షల రూపాయలు సుపారీ ఇచ్చి, నిజంగా ఎంత దుర్మార్గమైన పని అంటే ప్రైవేటు వీడియోలు కూడా తీసి బొజ్జల సుధీర్ రెడ్డి మనుషులకు పంపించారు. ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఈ విషయం మొత్తాన్ని మేము జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం అని ఈ వ్యాఖ్యలు చేయడంతో ఇది పెద్ద సంచలనం అయిపోయింది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, జనసేన పార్టీ అధినేత ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఒక మహిళా నాయకురాలికి ఒక పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్యే ఇటువంటి చర్యలకు పాల్పడినాడు అంటే వెంబడే జనసేన అధినేత కనుక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేపించి అతనిని కనుక అరెస్ట్ చేసి ఉంచుంటే, చేపించి ఉంటూ ఉంటే ఆయన విలువ చాలా పెరిగి ఉండేది. కానీ అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక సలహా ఇచ్చేసి, నేను సెటిల్మెంట్ చేస్తాను, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, ఇబ్బందులు వస్తాయి, సుధీర్ రెడ్డితో కూడా నేను మాట్లాడతాను, మీరు సైలెంట్గా ఉండండి, మీరు సెటిల్మెంట్ చెయ్యి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు, నేను సెటిల్మెంట్ చేస్తాను అని కొన్ని విషయాలు చెప్పారు. అంటే ఎంత దుర్మార్గం అసలు, ఒక పార్టీ అధినేత ఇలాంటి మాటలు చెప్పారని, ఆ తర్వాత కూడా మమ్మల్ని పట్టించుకోవడం వదిలేశారని ఈ ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ఈ శ్రీనివాస్ అనే అతను, బొజ్జల సుధీర్ రెడ్డి అనే అతను ఈ ఇబ్బందుల వలన మేము అతన్ని మా దగ్గర నుంచి పని తీసేసిన తర్వాత తిరిగి మరలా పిలిచి మాటకు మాట పెరిగి వాగ్వివాదంతో అనుకోకుండా చంపేశాం అని చెబుతూనే ఇలాంటి విషయాలన్నీ బయట పెడితే, ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనేక విధాలుగా పవన్ కళ్యాణ్ గారు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నప్పుడు మహిళల భద్రత గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా మాట్లాడారో మనందరికీ తెలిసిందే. రాష్ట్రంలో 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని, మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదని, మేము అధికారంలోకి వస్తే మహిళలను చూడాలంటేనే భయపడేట్టుగా చేస్తామని, పూర్తి స్థాయి భద్రత కల్పిస్తామని చెప్పేసి అనేక విధాలుగా 2024 సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి భాగస్వామ్యంలో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కాలికి బలపం కట్టుకొని ప్రచారం చేశారు. మరి మహిళలకు రక్షణ అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కోట వినూత తప్పే, కోట వినూత తప్పే అయితే అక్కడ ఆ ప్రయత్నం వాళ్ళు చేయడానికి అసలు కారణాన్ని కూడా ఆలోచించాలి కదా. ఒకప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోట వినూతను ఎవరో ఏదో అన్నారని, మా కోట వినూతను ఇట్లా అంటారా కొడకల్లారా, అది అంటారా ఇది అంటారని నానా మాటలు మాట్లాడినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ మహిళా నాయకురాలికే ఈ విధంగా అధికార పార్టీ నేతలు స్పై కెమెరాలు, వీడియోలు పెట్టి ప్రైవేట్ వీడియోలు కూడా తీసి బెదిరిస్తూ ఉన్నారంటే ఆయన దృష్టికి వచ్చినప్పుడు సెటిల్మెంట్ చేస్తామని చెప్పేసి ఆయన ఈ విధమైనటువంటి మాటలు చెప్పారంటే ఎంత దుర్మార్గం. మరి దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడారా అంటే నోరు మెదపడం లేదు, మౌనం అంగీకారం. ఇక్కడ ముఖ్యంగా వారి దగ్గర పనిచేసేటువంటి వారిని కూడా సుపారీచి వారి సైడు మలుపుకొని ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉంటే రాష్ట్రంలో జన సైనికుల ఆవేదన కూడా చాలామంది ఇదే పరిస్థితి. ఎక్కడ అన్యాయం జరుగుతున్నప్పటికీ ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేయడము, లేకపోతే మీరు తెలుగుదేశం పార్టీని సర్దుకొని పోవలసి వస్తుందేమో అనే విధంగా ఈ 13 నెలల నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రవర్తిస్తూ ఉండడంతో పెద్ద ఎత్తున విసిగిపోయి ఉన్నారు జనసైనికులు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ చూసినా తిరుపతిలో చూసాం, లేకపోతే పంతం నానాజీ లాంటి అనేక మంది నాయకులు, రౌడీ షీటర్లు అందరూ కూడా ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోగా ఒక సొంత పార్టీ కార్యకర్త అతను చనిపోతే ఆ కార్యకర్త చెల్లెలు కూడా బాధపడుతూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంది. మా అన్నను విపరీతంగా కొట్టి చంపేశారు. మా అన్న అలాంటి వాడు కాదు, ఎవరో సీసీ కెమెరాలు పెట్టి రికార్డ్ చేస్తే మా అన్న మీద ఇటువంటి ఆరోపణలు చేసి చంపేశారు. మాకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వచ్చి న్యాయం చేయవలసిందే, 10 సంవత్సరాల నుంచి మేము జనసేన పార్టీకి పనిచేస్తూ ఉన్నామని ఆవేదనాపూరితంగా ఆ చిన్న పిల్లలు మాట్లాడుతూ ఉన్నారంటే మరి పవన్ కళ్యాణ్ గారికి కనికరం కలగలేదా? కనీసం ఆ కార్యకర్తకు సానుభూతి తెలియజేసేంత సమయం కూడా మన ఉప ముఖ్యమంత్రి గారికి లేదా? ముఖ్యంగా ఇంకొక విషయం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్త చనిపోతే మద్దతుగా వెళ్ళి ఆ కార్యకర్త పాడెమోసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తకు ఎక్కడ చిన్న ఇబ్బంది జరిగినా సరే ఎల్ఏసి వారికి సానుభూతి చెబుతూ అలాగే మీకు ఖచ్చితంగా మేము అండగా ఉన్నామని భరోసా ఇస్తూ ఉంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎందుకు మనం ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేసి గెలవలేము, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతో ఉండాల్సిందే 15 సంవత్సరాలు అనే విధంగా ప్రవర్తిస్తున్నారా? లేకపోతే ఆర్థికంగా చిదిగిపోయినటువంటి జనసేన నాయకులను, జనసేన కార్యకర్తలను ఎందుకు పార్టీ వాళ్ళు ఆదుకోలేకపోతున్నారు? మన అన్నకు ఎమ్మెల్సీ వచ్చింది, మన నాదెండ్ల మనోహర్కు మినిస్టర్ వచ్చింది, కందుల దుర్గేష్కు మినిస్టర్ వచ్చింది, మనకు హెలికాప్టర్లు ఇచ్చింది ప్రభుత్వం, మనము ఈ విధంగా తిరిగితే చాలు, మన కింద ఉన్న నాయకులందరూ తెలుగుదేశం పార్టీ కింద ఊడిగం చేయాల్సిందే అనే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే జనసేన కార్యకర్తల్లో మనోవేదన విపరీతంగా ఏర్పడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం ఈ విషయంలో విఫలం అయ్యాడని చెప్పాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల మీద హత్యలు, అత్యాచారాల మీద అనేక రకాలుగా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జి కోట వినూత్ అనే కూటమి భాగస్వామ్యంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్యేనే స్పై కెమెరాలు, వీడియో కెమెరాలతో వీడియోలు తీసి వారిని భయపెడుతూ ఉంటే కనీసం వారి మీద చర్యలు తీసుకునే స్థితిలో కూడా పవన్ కళ్యాణ్ లేకపోవడంతో రాబోయే రోజుల్లో పార్టీ ఏ విధమైనటువంటి స్థాయికి వెళుతుంది, జనసేన పార్టీ అధపాతాళానికి వెళ్ళిపోబోతుందా అనేసి పెద్ద ఎత్తున ఇప్పుడు జనసైనికులు మదన పడిపోతూ ఉన్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ విషయం మీద మౌనం మాత్రం అంగీకారం అనే పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గారు చర్చించాలని, ఈ విషయం మీద మాట్లాడాలని, నిజంగా కోట వినూత చంద్రబాబు చెప్తున్నట్టుగా ఈ విషయాన్ని మార్చి నెలలోనే పవన్ కళ్యాణ్ గారికి చెప్పారా, లేకపోతే చెప్పకపోయినా వాళ్ళు చెప్పినట్టుగా అబద్ధాలు చెప్తున్నారా, ఈ కార్యకర్త చనిపోవడానికి కారణం ఎవరు అనే విషయాలన్నీ పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ముఖ్యంగా కూటమి ముఖ్యమంత్రి గారు కానీ మాట్లాడాలి. ఇక్కడ ముఖ్యంగా మీడియాను కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎల్లో మీడియా అసలు ఏమీ జరగనట్టు, శ్రీకాళహస్తిలో ఏమీ జరగలేదన్నట్టు, అసలు కనీసం ఆ వార్త లేదన్నట్టుగా వార్తను క్యారీ చేయకపోవడంతో ఇది ఏం జర్నలిజం? అదే గనుక వైఎస్ఆర్సీపీ పార్టీలో గనుక ఇటువంటి జరిగి ఉంటే ఇలా ఉండేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడి గడికి డిబేట్లు పెట్టేవారు. మరి ఈరోజు ఒక పార్టీ కార్యకర్తకు అన్యాయం జరిగితే అది అలా ఉంచగా, ఒక మహిళా ఇన్ఛార్జికి ఈ విధంగా జరిగితే అసలు ఇంత ఘోరాతి ఘోరంగా ఎట్లు పోయినాయి ఈ మీడియా? 300 యూట్యూబ్ ఛానల్స్ ఎట్లు పోయినాయి? మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడ పోయింది? శాటిలైట్ ఛానల్స్ ఎక్కడ పోయినాయి? ముఖ్యంగా ఒక ఛానల్ జర్నలిస్ట్ పెద్ద మనిషి మాట్లాడతారు, ఈ కోటా వినూత అనే ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది, అందువలననే శ్రీనివాస్ని హత్య చేశారని మాట్లాడితే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి ఉంటుందా? ఇంతకంటే దిగజారదు ఈ ఎల్లో మీడియా అనుకున్న ప్రతిసారి వీళ్ళు దిగజారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఈ వ్యాఖ్యలు వీరు చేసినా చెప్పినా చెప్పకపోయినా ప్రస్తుతం సోషల్ మీడియా ఉధృతంగా ఉన్న ఈ పరిస్థితులలో ఈ విషయం మొత్తం ప్రజలందరికీ తెలిసిపోయింది కాబట్టి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరకలు అంటుకున్నాయి కాబట్టి దీని మీద ఖచ్చితంగా నోరు విప్పి మాట్లాడవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.